హాయ్ ఫ్రెండ్స్, నా పేరు శ్యామ్, మీరు చూస్తున్నది shreyasinfotesh. సో ఫ్రెండ్స్, ఇవాటి ఈ వీడియోలో ఒకే యూఏఎన్ కింద Multiple pf accounts ఉన్నప్పుడు వాటికి సంబంధించిన induvisual balance ని మరియు Service ని Employer కి రిక్వెస్ట్ పంపకుండానే direct గా PF office కి సెండ్ చేసి వీలైనంత తక్కువ Time ఒకే దగ్గరికి చేర్చి అకౌంట్ టు అకౌంట్ ట్రాన్స్ఫర్ చేసి ఎలా merge చేయాలో ఈ వీడియోలో వివరంగా ఒక క్లయింట్ కి సంబంధించి చేసి చూపిస్తాను. వీలైతే వీడియోని లైక్ చేసి ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. సో ఇప్పుడు దీనికోసం మొదటగా మీ మొబైల్లో లేదా పీసీలో crome browser ని ఓపెన్ చేసి UAN member portal అని సెర్చ్ చేసి ఫస్ట్ ఆప్షన్ ని సెలెక్ట్ చేసి ఓపెన్ చేయాలి. తర్వాత ఇందులో UAN నంబర్ అండ్ పాస్వర్డ్ తో లాగిన్ అయ్యాక ఇక్కడ హోమ్ స్క్రీన్ లో వ్యూ ని సెలెక్ట్ చేసి సర్వీస్ హిస్టరీని సెలెక్ట్ చేయండి. ఇప్పుడు మీకు ఇక్కడ రెండు pf accounts కనిపిస్తాయి. ఒకటి రెండు వేల పంతొమ్మిది నుంచి, మరొకటి రెండు వేల ఇరవై రెండు నుంచి కంటిన్యూలో ఉంది. సో ఇందులో ఓల్డ్ వన్ కి సంబంధించి ఇంకా ఎగ్జిట్ చేయలేదు. సో ఇందులో మనమే ఎగ్జిట్ చేసి ట్రాన్స్ఫర్ రిక్వెస్ట్ పెట్టాలి. సో ఇప్పుడు దీన్ని స్క్రీన్ షాట్ తీసి పెట్టుకోవాలి. తర్వాత ఇక్కడ మేనేజ్ లోకి వెళ్ళి మార్క్ ఎగ్జిట్ ని సెలెక్ట్ చేయండి. ఇందులో మనం ఓల్డ్ కంపెనీని సెలెక్ట్ చేయాలి. ఇప్పుడు కింద డేట్ ఆప్షన్ వస్తుంది. ఇందులోని రెండిట్లో సేమ్ డేట్ మెన్షన్ చేయాలి. అందుకోసం దీని తర్వాతి కంపెనీ జాయినింగ్ డేట్ నోట్ చేసుకొని అంతకన్నా ముందు డేట్ మాత్రమే ఇక్కడ సెలెక్ట్ చేసుకోవాలి. సో వన్స్ సెలెక్ట్ చేశాక పక్కన ఇక్కడ సేమ్ డేట్ సెలెక్ట్ చేయాలి. తర్వాత ఇక్కడ రీజన్ ప్లేస్ లో ఏమున్నా సరే సింపుల్ గా ఇక్కడ షార్ట్ సర్వీస్ ని సెలెక్ట్ చేయండి. తర్వాత కింద రిక్వెస్ట్ ఫర్ ఓటీపీ ని సెలెక్ట్ చేసి మీ మొబైల్ కి వచ్చిన ఆరు అంకెల ఆధార్ ఓటీపీని ఎంటర్ చేసి కింద సబ్మిట్ చేయండి. ఇప్పుడు స్క్రీన్ పై మెసేజ్ చూడొచ్చు, డేట్ ఆఫ్ ఎగ్జిట్ సక్సెస్ఫుల్ గా అయింది. తర్వాత మళ్ళీ వ్యూ లోకి వెళ్ళి ఒకసారి చూద్దాం. సో ఇక్కడ ఎగ్జిట్ డేట్ పర్ఫెక్ట్ గా వ్యాలిడేట్ అయింది. ఇప్పుడు మళ్ళీ ఆన్లైన్ సర్వీస్ లోకి వెళ్ళి one member one E P F account ని సెలెక్ట్ చేయండి. ఇందులో ఇక్కడ member I D, P F account number ని టైప్ చేయండి. తర్వాత పక్కన గెట్ డీటెయిల్స్ ని సెలెక్ట్ చేయండి. ఇప్పుడు కింద ఆ pf account తాలూకు ఇన్ఫర్మేషన్ అంతా వచ్చేస్తుంది. సో మీరు ఇక్కడ రైట్ సైడ్ చూడొచ్చు, ఎంప్లాయర్ not required అని ఉంది. సో దీని అర్థం ఇది అప్లై చేయగానే డైరెక్ట్ గా ఈపీఎఫ్ఓ కి అప్రూవల్ కి వెళ్తుంది. ఇప్పుడు గెట్ ఓటీపీని సెలెక్ట్ చేసి మీ మొబైల్ కి వచ్చిన ఆరు అంకెల ఓటీపీని ఎంటర్ చేసి సబ్మిట్ చేయండి. వన్స్ ఓటీపీ వెరిఫై అవ్వగానే కింద సక్సెస్ఫుల్ ప్రింట్ వచ్చేస్తుంది. ఇప్పుడు దీని స్టేటస్ మీకు చూపిస్తాను. సో ఆన్లైన్ సర్వీస్ లోకి వెళ్ళి ట్రాక్ క్లెయిమ్ స్టేటస్ ని సెలెక్ట్ చేయండి. ఇక్కడ మీరు చూడొచ్చు, అప్లికేషన్ రిక్వెస్ట్ డైరెక్ట్ గా ఈపీఎఫ్ఓ ఫీల్డ్ ఆఫీసర్ దగ్గరికి అప్రూవల్ కి వెళ్ళింది. ఇది మాక్సిమం వన్ వీక్ లో అప్రూవ్ అయిపోతుంది. సో ఈ వీడియోలో మీకు ఏమైనా డౌట్ ఉంటే నాకు కింద కమెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం వీడియోని లైక్ చేసి మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. జై హింద్.